ఆటను ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఆటను జీవించే వాళ్ళు కొందరే ఉంటారు. మన ముందున్న ఖమ్మం ప్రసాద్ మాస్టారు ఎలాంటి వ్యక్తి అంటే, ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఆయనలో ఉన్న ఉత్సాహం, చలాకితనం మరియు ఆట పట్ల ఉన్న అంకితభావం చూస్తే వయసు అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమే అనిపిస్తుంది. ఒకసారి ఆటను ప్రేమిస్తే జీవితాంతం ఆ ప్రేమ తగ్గదంటారు. ప్రసాద్ మాస్టర్ని చూస్తే నిజమే అనిపిస్తుంది. ఆయన సొంతూరు ఖమ్మం. ఆయన ఎప్పుడు కాకినాడ వచ్చినా ఏది మిస్ అయినా అవుతారు, కానీ గ్రౌండ్ మాత్రం అస్సలు మిస్ అవ్వరు. ఆయన ఉండే ఇంటి నుంచి గ్రౌండ్ చాలా దూరం. ఉదయాన్నే ఆటో దొరికేంత వరకు నడుచుకుంటైనా టైంకి గ్రౌండ్కి వచ్చేస్తారు. కానీ అడక్కపోయినా సహాయపడే మరో గొప్ప వ్యక్తి మా కాకినాడ Ball badminton గ్రౌండ్ ఇంత అద్భుతంగా ఇప్పటికీ నడవడానికి ప్రధాన కారణమైన బాబ్జీ గారు. మాస్టర్కి నడిచే అవకాశం ఇవ్వకుండా ఆయన బుల్లెట్ బండి వేసుకొని మామూలుగా ఏ
గుడు గుడు గుడు
అదే అదే ఆ బుల్లెట్ బండి వేసుకొని బాబ్జీ గారు ఆయన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి పికప్ చేసుకొని మళ్ళీ గ్రౌండ్ అయిపోయిన తర్వాత జాగ్రత్తగా మళ్ళీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసేవాళ్ళు అనమాట. గ్రౌండ్లో కనిపించే మాస్టర్ స్టైల్ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. బాబోయ్. ఓకే ఓకే బాబ్జీ గారు ఆయన గురించి చెప్పట్లేదని బుల్లెట్ బండి సాంగ్ వచ్చి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తుంది. మరి బాబ్జీ గారి గురించి ఇప్పుడే అంతా చెప్పేలేం. ఆయన గురించి ఖచ్చితంగా ఇంకొక వీడియో వస్తుంది. ఖచ్చితంగా ఆయన గురించి ఇంకొక వీడియో రావాలి, వస్తుంది. తర్వాత మన గ్రౌండ్లో కనిపించే ఈ మాస్టర్ స్టైల్ ఎప్పుడూ ఒకటే, తెల్ల నిక్కరు, టీషర్ట్, షూస్, బ్యాగ్, అందులో ఒక వాటర్ బాటిల్, మళ్ళీ బ్యాట్లు. ఆయన్ని ఎవరైనా ఇంకా మీకు ఈ స్పోర్ట్స్ యూనిఫామ్ ఏంటి మాస్టారు అని అడిగితే ఆయన చిరునవ్వుతో, యూనిఫామ్ అనేది ఆటగాడి లక్షణం బాబు, అది లేకుండా గేమ్ ఆడితే అందం ఉండదు అని చెప్పి సింపుల్గా స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతారనమాట. అలానే ఆయన పాటించే సింప్లిసిటీ, ఆట పైన ఉన్న ప్రేమ, ఇంకా ఆటగాళ్ళను ప్రోత్సహించాలన్న తపన, ఇవన్నీ చూసి నిజంగా ఎవరైనా మోటివేట్ అయిపోతారు. ఈయన Ball badminton అభివృద్ధికి తన వంతు కృషి చేస్తూనే ఉన్నారు. ఎంతోమంది యువ క్రీడాకారులకు బ్యాట్లు డొనేట్ చేశారు. ఈ వయసులో కూడా మాస్టారు అలసిపోవడం తెలియని ఆటగాడు. ఆయన డెడికేషన్ మనందరికీ ప్రేరణ, స్ఫూర్తి మరియు క్రీడా మానసికత ఎలా ఉండాలో చూపించే గొప్ప ఉదాహరణ. మనమందరం ఆయన సేవను గౌరవిద్దాం, ఆటను ప్రేమిద్దాం మరియు ఈ క్రీడను మరింత ముందుకు తీసుకెళ్దాం. Salute to Khammam Prasad master గారు. Super sir, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం. I mean మీరు త్వరగా కాకినాడకు వచ్చి ఇక్కడే మాతో ఉండిపోయి డైలీ మాతో గ్రౌండ్కి వచ్చి ప్రాక్టీస్ చేయాలి.